హాయ్ అండి, అందరికీ నమస్తే. annadatha sukhibhava సంబంధించి అకౌంట్లోకి డబ్బులు అయితే జమ చేయబోతున్నారండి. మరి ఈ విషయానికి సంబంధించి వీడియోలోకి వెళ్ళి క్లారిటీగా తెలుసుకుందాము. రైతులకు రాష్ట్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు భరోసా నిధులపై గుడ్ న్యూస్ అయితే చెప్పారనమాట. రైతు ఖాతాల్లో త్వరలో రైతు భరోసా డబ్బులు జమ చేస్తామని చెప్పి వెల్లడించడం అయితే జరిగిందండి. రైతులకు రాష్ట్ర ప్రభుత్వం మరొక శుభవార్త చెప్పింది. రైతు భరోసా నిధులపై గుడ్ న్యూస్ అయితే చెప్పేశారనమాట. రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా డబ్బులు జమ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. రెండు వేల ఐదు సంక్రాంతి తర్వాత రైతు భరోసా నిధులను రైతుల అకౌంట్లోకి జమ చేస్తామని అధికారికంగా వెల్లడించారు. ఈ విషయంలో ఎలాంటి మార్పు లేదని చెప్పి స్పష్టం చేశారండి. ఎవరు అడ్డుపడినా కానీ ఈ పథకాన్ని అమలు చేసి తీరుతామని చెప్పడం అయితే జరిగింది. నల్గొండ జిల్లా గంధంవారిగూడెంలో శనివారం ఏర్పాటు చేసిన బహిరంగ రైతు సభలో సీఎం రేవంత్ రెడ్డి కీలక update అయితే చేశారన్నమాట. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ రైతులు సన్నవడ్లు పండించాలని సూచిస్తూ ప్రతి గింజ కొనే బాధ్యత ప్రభుత్వంపై ఉంటుందని చెప్పి స్పష్టం చేశారు. సంక్రాంతి తర్వాత ఎవరు అడ్డుకున్నా రైతు నిధులు అందజేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రధాన హామీ ప్రకారం పంట పెట్టుబడి సాయం కింద ప్రతి ఎకరానికి పదిహేను వేలు అందిస్తామని చెప్పి పేర్కొన్నారు. ఇప్పటి వరకు ఆ పథకాన్ని అయితే అమలు చేయలేదు. తాజాగా ఈ పథకంపై సీఎం రేవంత్ రెడ్డి అయితే కీలక update అయితే ఇచ్చారండి. సీఎంనే స్వయంగా హామీ ఇవ్వడంతో రైతులైతే ఆనందం వ్యక్తం చేస్తున్నారు అనమాట. ఒకే ఒక సంవత్సరంలో ఇక ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేయడం జరిగిందని చెప్పి చెప్పారు. అదేవిధంగా ఒక్కో ఏడాదిలో యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగాలను భర్తీ చేసినట్లు కూడా ఆయన ప్రకటించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలపై మాట్లాడే హక్కు ఆయనకుందని చెప్పి అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. తమ ప్రభుత్వం రైతు భరోసా కొనసాగిస్తుందని చెప్పి ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పిన విషయం అయితే తెలిసిందే. ఎవరికి ఈ విషయంలో అనుమానాలు వద్దని చెప్పి ఎవరు అడ్డుపడినా కానీ రైతు భరోసాపై నిధులైతే విడుదల చేస్తామని చెప్పి రైతు భరోసా గురించి క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. కొత్తగా చేపట్టబోయే రైతు భరోసా పథకం పకడ్బందీగా ఉండేలాగా మార్గదర్శకాలు రూపొందించేందుకు ప్రత్యేక చర్యలు అయితే తీసుకుంటున్నామని తీసుకుంటున్నట్లు చెప్పారండి. రైతు భరోసా పథకంలో మరో మరోసారి అమలులో ఆలస్యం జరగటానికి ఆలస్యం ముఖ్యమైన కారణాల గురించి వివరాల గురించి తెలుసుకుని ప్రభుత్వం ఈసారి నుంచి మరి ఆలస్యం అయితే జరగకుండా ప్రతి సంవత్సరం సరైన టైంలో మరి రైతులకు ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరేలాగా సన్నాహాలు అయితే చేస్తున్నామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఇది ఒక మంచి శుభవార్త అని చెప్పొచ్చండి. మరి మీ అందరికీ కూడా త్వరలో ఈ రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు అయితే అకౌంట్లో పడబోతున్నాయని చెప్ప చెప్పడం అయితే జరిగిందనమాట. ఇదండి ఇవాళ వీడియో. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు.